వక్షానికి కుడివైపున హృదయం స్ఫురిస్తుందన్నారు. శారీరకంగా అది ఎడమవైపున ఉంది. మహర్షి: నేను చెప్పినది ఆధ్యాత్మికము.
ఏనన్నా మనకు వక్షానికి కుడివైపున హృదయం ఉన్నదని మహాత్ములు చెప్తున్నారు. కానీ స్కానింగ్లో ఎడమ వైపున బయటపడతా ఉంది. అది గుండెకాయ. హృదయం అనేది హృత్ ఏనన్నా హృత్ అన్నటువంటి ధాతువు నుంచి ఏర్పడింది. కాబట్టి నేను నేను అని స్ఫురిస్తూ ఉన్నటువంటి ఆ యొక్క భావనే హృదయం. అది అవయవం కాదు. హృదయము అవయవము అయితే మన స్కానింగ్కి ఎక్స్రేకి కనబడుతుంది. అది ఆధ్యాత్మికము, అరూపము. కాబట్టి ఈ ఆధ్యాత్మిక హృదయ కేంద్రం కనబడదు. ఎలా వాయువు మనకు లేక కనిపించకపోయినప్పటికీ, దానికి రూపం లేకపోయినప్పటికీ దానిని మనం శ్వాసించి జీవిస్తూ ఉన్నామో, ఆ విధంగా హృదయం అన్నటువంటి స్పిరిచువల్ సెంటర్ అది మన కంటికి కనబడనప్పటికీ కూడా అదే శరీరాన్ని కాదు కదా, మొత్తం ప్రపంచాన్ని నడుపుతూ ఉన్నది అని చెబుతారు. దాన్నే హృదయము అని అంటారు. అది కుడివైపున ఉన్నదయా అని రమణులు చాలాసార్లు మనకు విన్నవించున్నారు. అయితే శారీరకంగా అది ఎడమ వైపున ఉంది కదా భగవాన్ అని అడిగారు. మళ్ళీ ఇంతకుముందు కూడా చాలాసార్లు అడిగారు దాన్ని. నేను చెప్పింది ఆధ్యాత్మికం నాయన అన్నాడు భగవాన్. భక్తుడు ఏమన్నాడు నాయన?
భక్తుడు: అది తాత్విక హృదయమా?
సైకిక్ కదా, అంటే స్పిరిచువల్ హృదయమా?
సైకిక్
మహర్షి.
మహర్షి: అవును.
మళ్ళీ
భక్తుడు: అది కుడివైపుననే తెలియడం ఎలాగా? మహర్షి: అనుభవం వల్ల. భక్తుడు: అట్టి సూచన ఏమైనా ఉందా? మహర్షి: నిన్ను నీవు చూపి చూడు.
ఏనన్నా అర్థమైందా? ఆ భక్తుడు అడిగే విధానం చూడు ఎలా ఉంది. అది మహాత్ములు అడిగే విధానం బాగుంది. స్వామి, అది కుడివైపునని తెలియడం ఎలాగా? మీరు ఎలా చెప్తారండి? ఎలా తెలుసు మీకు? మహర్షి అన్నారు, అనుభవం వల్ల తెలియాలి కానీ అది ఏ ఎక్స్రేల వలన తెలిసేది కాదు. అది నీ అనుభవానికి రావాల్సినటువంటి, నీ అనుభవం వల్ల కుడివైపున ఆ హృదయం ఉన్నట్లుగా అవగతం అవుతుంది కానీ అది ఎడమ వైపున ఉన్నట్లుగా తెలియదండి అని అంటే, మళ్ళీ ఆ భక్తుడు రమణ మహర్షిని ఏమడిగారు? ఏ భగవాన్, అట్టి సూచన ఏమైనా ఉందా?
అట్టి సూచన ఏమైనా ఉందా అన్నారు. అట్టి సూచన ఏమైనా ఉందంటే ఆయన అన్నారు, రమణ మహర్షి ఏమన్నారండి? నిన్ను నీవు చూపి చూడు. Excellent statement. You record in your mind, not, no, not you record in your heart. So we are observing, we are discussing about the heart. Okay, కాబట్టి ఆయన ఏమన్నాడు? నిన్ను నీవు చూపి చూడు. ఎంత బాగుందండి ఈ పదం. <laughs> ఎలా అంటే, నేను అని ప్రతి ఒక్కడు ఆ వ్యక్తిని గురించి చూపించుకునేటప్పుడు ఎలా చూపిస్తారండి చెప్పండి? నేను నేను అంటాడా? ఎడమ వైపు నేను అంటాడా? కుడివైపు నేనే అంటారు. ఇప్పుడు పిల్లలకు కూడా ఇది తెలియడం లేదు. ఎందుకంటే ఆ విద్యలు చెప్పే గురువులు లేరు, పాఠశాలలు లేవు. ఇప్పుడంతా కూడా వాడు ఆ టెక్నో, ఈ టెక్నో, అన్ని టెక్నో, వాడు 25 కేజీల బస్తాలు ధరించి మార్గ మధ్యలో పడిపోతున్నాడు బిడ్డ. ఇది వచ్చింది కాబట్టి నేను అనే చూపించేటువంటి గురువులు కూడా లేరు. కాబట్టి యాదృచ్ఛికంగా సహజంగా ఒక వ్యక్తి నేను అని చెప్పేటప్పుడు కుడి భాగాన్నే సూచిస్తున్నాడు అంటే సహజంగా ఈ పరమాత్మ దృష్టిలో, ఈ సృష్టిలో నేను అన్నటువంటి హృదయం కుడి వైపునే ఉన్నది. ఇది అనుభవం. ఏమన్నా అర్థమైంది నాన్న? ఇక్కడే ఉన్నదని చెప్పడానికి ఇదే నిదర్శనం అయ్యా. అందుకని రమణ భగవానులు నిన్ను నీవు చూపి చూడు, ఇలా చూసుకుంటావు కదా, నేను నేనంటావు, అది ఆయన చెప్పింది. కాబట్టి కుడివైపునే హృదయం ఉన్నదని చెప్పడానికి వేరేటువంటి మార్గాలు అవసరం లేదు, ఎక్స్రేలు అవసరం లేదు, స్కానింగ్లు కూడా అవసరం లేదు అని చెప్పడానికి భగవాన్ రమణులు ఇక్కడ చెప్పారు నాన్న. ఇది సులభంగానే మనకు అర్థమైంది.